హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే డాక్టర్ శ్రీనివాస్ ఫోన్ రింగ్ అయింది. యా అన్నాడు. అటు నుంచి చెబుతున్న మాట విని కమ్మింగ్ అన్నాడు. హాల్లోకి వచ్చాడు. అతని భార్య పద్మ కనిపించలేదు. వారికి ఇద్దరు పిల్లలు, బాబు హరీష్, పాప శాలిని. హరీష్ సెకండ్ క్లాసు, శాలిని ఈ మధ్యే కిండర్ గార్డెన్లో చేర్పించారు. అమెరికాలో ఉండే చాలామంది ఇండియన్స్లానే పద్మే అన్ని పనులు చేసుకుంటుంది. క్లీనింగ్ లేడీ వారానికి ఒక రోజు మాత్రమే వస్తుంది. ప్రతి ఉదయం ఆ ఇంట్లో చిన్నపాటి యుద్ధ వాతావరణమే. పిల్లలిద్దరూ తెగ అల్లరి చేస్తారు. ఇంటి నిండా బొమ్మలు, వస్తువులన్నీ విసిరేస్తూ ఉంటారు. యక్ష ప్రశ్నలు వేస్తూ ఉంటారు. వారిని హ్యాండిల్ చేయటం, స్కూల్కి పంపించటం నిజంగా ఒక యజ్ఞమే. శాలిని చదువుతున్న స్కూల్ ఇంటికి దగ్గరే. పద్మే పాపను స్కూల్కు తీసుకువెళ్ళి దింపుతుంది. హరీష్ బస్సులో వెళ్ళిపోతాడు. ఆ రోజు ఒక క్రిటికల్ ఆపరేషన్ ఒకటి చేయవలసి వచ్చింది. శ్రీనివాస్ అర్జెంటుగా బయలుదేరాలి. అతని పిలుపుని కూడా పద్మ వినలేదు. బాత్రూంలో నీటి చప్పుడు. శ్రీనివాస్ తన గదిలోకి వెళ్ళిపోయాడు. బయలుదేరే ముందు చివరిసారి గుర్తు చేద్దామని కారు హారన్ మోగించాడు. అది విని చేస్తున్న పని వదిలి పరుగులు తీసుకుంటూ వచ్చింది పద్మ. కారు డోర్ అద్దాన్ని కిందకు దించి ఆపరేషన్ ఉంది వెళ్తున్నా అన్నాడు. ముఖం మీద పడిన ముంగురులు సవరించుకుంటూ. మరి బ్రేక్ఫాస్ట్ అంది పద్మ. ఓన్లీ డిన్నర్ అంటూ కారుని ముందుకు కదిలించాడు. బాయ్ అంది. అతను చెయ్యి ఊపటం కనిపించింది. ఇంతలో ఇంటి లోపల పెద్ద శబ్దం. కంగారుగా ఇంట్లోకి పరుగులు తీసింది. డాక్టర్ శ్రీనివాస్ కార్డియాలజిస్టు. ఇప్పటి వరకు కొన్ని వందల ఓపెన్ హార్ట్ సర్జరీస్ చేశాడు. అందులో ఫెయిల్ అయిన కేసెస్ చాలా తక్కువ. హాస్పిటల్లో అతడికి మంచి పేరు ఉంది. చాలా సింపుల్గా ఉంటాడు. నిరాడంబర జీవితం. అది కొంతమందికి పిసినారితనంగా అనిపిస్తుంది. ఎంతోమంది అతన్ని గౌరవిస్తారు. ఆపరేషన్ చేస్తున్నప్పుడు గుండె కదలికలు గమనిస్తూనే ఉంటాడు. అవి ఎప్పుడైనా ఆగిపోవచ్చు. అలాంటి క్షణాల్లో అతని సృష్టి ఎంత గొప్పది అని అనుకుంటూ అబ్బురపడిపోతూ ఉంటాడు. దీన్నే కదా హృదయం అంటారు. మనసు వేరు, గుండె వేరు. అయినా మనసుని గుండెను ఒకే రకంగా పోలుస్తుంటారు. గుండె కదలికలు భౌతికం, మెదడు పొరల నుండి వచ్చేది భావం. అది ప్రేమైనా ద్వేషమైనా ఏదైనా కావచ్చు. భౌతిక భావ ప్రపంచమే మనిషి. అది పురుషుడైనా స్త్రీ అయినా మరొకరైనా. హాస్పిటల్ దగ్గర కారు ఆగింది. ఆపరేషన్కి ఏర్పాట్లు జరుగుతున్నాయి. పద్మ డిగ్రీ చదివింది. కాలేజీలో చదువుతున్నప్పుడు పద్మకి ఓ నిక్నేమ్ ఉండేది, స్పాట్ ఆఫ్ బ్యూటీ. ఆమెను అందరూ ప్రేమించేవారు, కొంతమంది ఆరాధించేవారు. పద్మ తమకు దక్కదని తెలిసిన వారు she is a beautiful beast అనుకునేవారు. ముఖ్యంగా కాలేజీలో ఆడపిల్లలకి పద్మన్న ఆమె అందమన్నా జలసి. సౌందర్యాన్ని ఆస్వాదించడంలో జలసీలో జెండర్ ఫీలింగ్ ఉండదు. శ్రీనివాస్ అలా ఆమె సౌందర్యానికి ముగ్ధుడై డాక్టర్నే చేసుకోవాలని తన నిర్ణయాన్ని మార్చుకుని పద్మని చేసుకున్నాడు. పరుగున ఇంట్లోకి వచ్చింది పద్మ. ఓ అరగంట రిలాక్స్ అవ్వాలనుకుంది. అనుకున్నట్లుగానే మంచి కాఫీ చేసుకుని సోఫాలో కూర్చుని మెల్లగా సిప్ చేస్తుంది.
పద్మకు అమెరికా రావటం ఇష్టం లేదు. అందరినీ వదులుకొని ఇంత దూరం ఎందుకు రావాలి? ఆమె కలలు వేరు, ఆమె ప్రపంచం వేరు. కానీ మనసుల కలలకు వాస్తవానికి పొంతన కుదరదు. అమెరికా వస్తున్నప్పుడు పద్మ కన్నీళ్లు వచ్చాయి. అది సరదా కోసం చేస్తున్న ప్రయాణం కాదని ఆమెకు తెలుసు. ఓ జీవితకాలం అక్కడే ఉండాలి. సాధారణంగా అమెరికా జీవనశైలికి అలవాటు పడిన వారు ఇండియా రావటానికి ఇష్టపడరు. భారతదేశానికి ఇక ముందు తను ఒక అతిథి మాత్రమే. శ్రీనివాస్ వృత్తిరీత్యా వైద్య నిపుణుడే కానీ ప్రవృత్తిరీత్యా అతను సౌందర్యారాధకుడు. పద్మ అంటే అతనికి ఎంతో ఇష్టం. పద్మను ఆరాధనతో చూసేవాడు. హాస్పిటల్లో తన పని పూర్తయిపోగానే ఇంటికి వచ్చేసేవాడు. నీకేదైనా ఉద్యోగం చేయాలని ఉంటే చెయ్యి, నీ కాలక్షేపంగా ఉంటుంది కదా అనేవాడు. పద్మ వద్దు అనేది. తనలోని అసంతృప్తులు పెరిగేలోపు ముందు హారిసు, ఆ తర్వాత శాలినికి జన్మనిచ్చింది. అయినా తన అందంలో ఎలాంటి మార్పు లేదు. అందులో శాలినిది తన పోలికే. ఇప్పటి నుంచే శాలిని భవిష్యత్తుని తీర్చిదిద్దాలని అనుకునేది. పద్మకి పిల్లలే స్వాంతన. శ్రీనివాస్ మీద ఆమెకు ప్రత్యేకంగా అసంతృప్తులేమీ లేవు. ఏదైనా ఉంటే అది జీవితం మీదే. ఇలా రకరకాల ఆలోచనలతోనే కాఫీ తాగటం ముగించింది. ఈరోజు డిన్నర్కే వస్తానన్నాడు. అంటే 2-3 ఆపరేషన్లు ఉండుంటాయి అనుకుంది. మళ్ళీ పనుల్లో పడిపోయింది. శాలినిని ఇంటికి తీసుకువచ్చింది. తర్వాత ఇద్దరు లంచ్ చేశారు. తర్వాత పద్మ నిద్రలోకి జారిపోయింది. శ్రీనివాస్ మొదటి ఆపరేషన్ విజయవంతంగా పూర్తి చేశాడు. మధ్యలో కాఫీ తాగుతూ పద్మకు ఫోన్ చేయాలనుకున్నాడు. ఇంతలో ఓ జూనియర్ డాక్టర్ రావటంతో ఫోన్ చేయటం కుదరలేదు. లంచ్ తర్వాత రెండో ఆపరేషన్ మొదలైంది. మరోవైపు ఇంటి దగ్గర పద్మ శ్రీనివాస్ కోసం ఎదురు చూస్తూ ఉంది. అప్పుడు హాస్పిటల్ నుండి ఫోన్ వచ్చింది. డాక్టర్ అబ్జర్వేషన్లో ఉన్నారు, ఈ రాత్రికి ఇక్కడే ఉండవలసి వస్తుందని. అబ్జర్వేషన్లో ఉండటం ఏమిటి అంది కంగారుగా. మీరు ఆందోళన పడవలసిన అవసరం లేదు, అన్ని టెస్టులు జరుగుతున్నాయి. మీరేదో దాస్తున్నారు. అలాంటిదేం లేదు మేడం, నేను బయలుదేరుతున్నాను అంది. హాస్పిటల్ కారిడార్లో నడుస్తుంటే మనసంతా శూన్యం. ఏదో జరగబోతుందని మనసు హెచ్చరిస్తుంది. ఇప్పటికిప్పుడు ఇలా జరగటం ఏంటి? వ్యాధులు ఇలాను విరుచుకుపడుతుంటాయని పద్మకి అప్పుడు గుర్తుకు రావటం లేదు. శ్రీనివాస్ ఉన్న గదికి వెళ్ళింది. అతని కంటికి బ్యాండేజ్ ఉండడం చూసి, మీ కంటికి ఏమైంది? ఏదన్నా గుచ్చుకుందా? కింద పడిపోయారా? కార్ యాక్సిడెంట్ అయ్యిందా? నువ్వు ముందు ప్రశాంతంగా కూర్చో, నువ్వు అన్నట్టుగా అలాంటిదేమీ జరగలేదు అంటూ పిల్లలు కూడా వచ్చారా అని అడిగాడు. ఇంటి దగ్గర ఉన్నారు, ఓ ఫ్రెండ్ వాళ్ళని చూసుకుంటుంది. శ్రీనివాస్ ఆపరేషన్ చేస్తున్నప్పుడు సడన్గా ఆయనకు ఒక కన్ను కనిపించలేదు. అప్పటికప్పుడు మసక మసకగా కనిపించింది. అది కొద్దిసేపు మాత్రమే. ఆ తర్వాత మళ్ళీ మామూలుగానే కనిపించింది. ఎలాగో అలా ఆపరేషన్ పూర్తి చేశాడు. అప్పటికప్పుడు స్పెషలిస్ట్ డాక్టర్తో ఈ విషయం డిస్కస్ చేశాడు. అన్ని రకాల పరీక్షలు జరుగుతున్నాయి. కంటి దగ్గర నొప్పి కూడా మొదలైంది. దాంతో డస్ట్ అలర్జీ రాకుండా చిన్న బ్యాండేజ్ వేశారు. శ్రీనివాస్ నల్లటి అద్దాలు పెట్టుకున్నాడు. నువ్వింటికి వెళ్ళు, పిల్లలు కంగారు పడుతుంటారు అంటున్నప్పుడు పద్మకి ఫ్రెండ్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది.
డాక్టర్ గారు ఎలా ఉన్నారు? అసలు ప్రాబ్లం ఏంటి? ఏమీ లేదు, చిన్నదే. నేను బయలుదేరుతున్నాను. ఇంటికి వచ్చాక మనం మాట్లాడుకుందాం చెప్పి ఫోన్ కట్ చేసింది పద్మ. వారం రోజుల తర్వాత శ్రీనివాస్కి తనకు వచ్చిన డిసీజ్ గురించి తెలిసింది. అది రెటినల్ వేజ్ అక్లూజ్. ఈ వ్యాధి సోకిన కన్ను దెబ్బతింటుంది. కన్ను పూర్తిగా కనిపించదు. ఈ వ్యాధి ఎందుకు వస్తుందో ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. రేర్ డిసీజు. ఇదొక ప్రమాదం లాంటిది. దీని నుంచి పూర్తిగా బయటపడడం అనేది ఉండదు. డాక్టర్ శ్రీనివాస్ ఈ విషయం తెలిసాక చాలాసేపు మౌనంగా ఉండిపోయాడు. అతనికి ఆపరేషన్ టేబుల్ మీద చనిపోయిన పేషెంట్లు గుర్తుకు వచ్చారు. అంతలోనే నవ్వొచ్చింది. పుట్టుకతోనే రెండు కళ్ళు కనిపించని వారు ఉన్నారు. వారితో పోల్చుకుంటే తను చాలా నయమనిపించింది. అలా తనకు తానే ధైర్యం చెప్పుకున్నాడు. ఇప్పటి వరకు రెండు కళ్ళతోనూ అమ్మానాన్నల్ని, పద్మని, పిల్లల్ని, ఈ ప్రపంచాన్ని చూడగలిగాడు. ఇప్పుడు అందులో ఒక కన్ను కనిపించదు అంతే కదా అనుకున్నాడు. ఈ వివరాలు వీటిని అతను పద్మతో పంచుకోలేదు. సైలెంట్గా కొన్ని పనులు చేసుకున్నాడు. ఇన్సూరెన్స్ నుంచి అంతకుముందు రియల్ ఎస్టేట్లో పెట్టిన పెట్టుబడులను సమీక్షించుకున్నాడు. పద్మ ఇంతకుముందు వీకెండ్స్లో కొంతమంది తనకు దగ్గరలో ఉన్న ఫ్రెండ్స్ని కలిసేది. వారిని ఇంటికి ఆహ్వానించేది. అలా నలుగురు ఎక్కడికో ఒక చోటికి వెళ్ళేవారు. పద్మ ఇప్పుడు అవన్నీ మానేసింది. పిల్లల విషయాల్లో ఎలాంటి అశ్రద్ధ లేదు. తర్వాత ఆమె ఆమె ఏకాంతం. శ్రీనివాస్కి కళ్ళజోడు వచ్చింది. ఇది వరకు శ్రీనివాస్ పుస్తకాలు చదివేవాడు. ఇప్పుడు ఆడియోలు వింటున్నాడు. ఎప్పుడైనా అతడి కళ్ళల్లోకి చూస్తుంది పద్మ. నువ్వెందుకు అలా చూస్తున్నావో నాకు తెలుసు. నాకు ఇంకో కన్ను ఉంది. నాకిప్పుడు ఇంతకుముందు ఎప్పుడు లేనంత అందంగా కనిపిస్తున్నావు. అప్పుడు రెండు కళ్ళలో సరిపోవు అనిపించేది. ఇప్పుడు నీ అందమంతా ఈ కంటిలోకి చేరిపోయింది. అయితే నువ్వు విషాదంగా ఉండటం నేను చూడలేకపోతున్నాను అన్నాడు ఒకసారి. పద్మని పిల్లల్ని సంతోషంగా ఉంచడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాడు శ్రీనివాసు. క్రిటికల్ ఆపరేషన్లు చేయటం లేదు. మ్యూజిక్ కాన్సర్ట్ జరుగుతుంది. వేదిక మీద 25 మంది యువతీ యువకులున్నారు. వారి చేతుల్లో వయోలిన్లు ఉన్నాయి. వారందరూ ఏకకాలంలో పాశ్చాత్య సంగీతాన్ని వినిపిస్తున్నారు. పద్మను బలవంతంగా అక్కడికి తీసుకువచ్చాడు శ్రీనివాసు. సంగీతం రోగునే కాదు, బాధపడే మనసుని కూడా కుదుటపరుస్తుంది. ఇద్దరు పక్కపక్కన కూర్చున్నారు. వారందరినీ చూస్తూ వారి సంగీతం వింటూ మైమరిచిపోయాడు. నాకు ఓ కన్ను మాత్రమే ఉండవచ్చు, కానీ రెండు చెవులున్నాయి. కళ్ళు మూసుకుని సంగీతం వింటూ బతికేయొచ్చు. ఆ అదృష్టం నాకుంది అనుకున్నాడు. ఉన్నట్టుండి శ్రీనివాస్కెందుకో తన దేశం, తన ఊరు గుర్తొచ్చాయి. కానీ అక్కడ తన కష్టసుఖాలు పంచుకోవటానికి ఎవ్వరూ లేరు. అమ్మా నాన్న చనిపోయారు. కొంతమంది స్నేహితులున్నారు. హృదయానికి దగ్గరగా వచ్చిన వారు తక్కువ. ఒకరిద్దరు దగ్గర మిత్రులకు మాత్రం చూచఛాయగా తన గురించి చెప్పాడు. కార్యక్రమం ముగిసింది. ఇంటికి వస్తున్నప్పుడు పద్మను అడిగాడు శ్రీనివాసు. మనం ఇండియా వెళ్ళిపోదామా పద్మ? ముందు ఆశ్చర్యంగా చూసింది అతడి వైపు. ఎందుకు అలా అంటున్నారు? హాస్పిటల్ వాళ్ళు మిమ్మల్ని వద్దంటున్నారా? అలాంటిదేం లేదు, మీరు ఏదో దాస్తున్నారు అంది.
చిన్నగా నవ్వాడు. దాయటానికి ఏమీ లేదు. మనకు ఆర్థిక సమస్యలేమీ లేవు. ఎప్పటికైనా మనం తిరిగి మన దేశం వెళ్ళాల్సిందే కదా అన్నాడు. ఇది జరిగి 2 నెలలైంది. ఆ రోజు రాత్రి ఉలిక్కిపడి లేచాడు శ్రీనివాసు. కళ్ళు నులుముకోవాలనిపించింది. రెండో కన్ను కూడా సలుపుతుంది. సూదులతో గుచ్చినంత బాధగా మారింది. పక్కనే నిద్రపోతున్న పద్మని లేపాలనిపించలేదు శ్రీనివాస్కి. మరుసటి రోజు ఉదయం హాస్పిటల్లో చూపించుకున్నప్పుడు మళ్లీ పరీక్షలు జరిగాయి. సారీ డాక్టర్, ఈ డిసీజ్ రెండో కంటికి కూడా వచ్చింది. మనం ట్రీట్మెంట్ చేస్తే క్లీన్గా కనిపిస్తుంది. క్రమంగా కంటి చూపు పోతుంది అన్నాడు డాక్టర్. అక్కడి నుంచి నిస్తేజంగా తన ఛాంబర్కి వచ్చి కూర్చున్నాడు. ఆ ఏకాంతంలో అతనికి మొదటిసారి దుఃఖం తన్నుకొచ్చింది. 2 నెలలకు మించి బతకవు అని క్యాన్సర్ పేషెంట్కి తెలిసినప్పటి బాధ. అదే రోజు అతను తన ఉద్యోగానికి రిజైన్ చేశాడు. అతనికి రావాల్సినవన్నీ లెక్క చూశారు. అక్కడ ఆస్తులన్నింటినీ అమ్మాలనుకున్నాడు. ఆ రోజు ఇంటికి వచ్చి పద్మకు చెప్పాడు, మనం ఇండియా వెళ్ళిపోతున్నాం శాశ్వతంగా. అంటే అర్థం కాక సందేహంగానే అడిగింది పద్మ. నా రెండో కంటికి కూడా సమస్య వచ్చింది. నేను ఇక ఈ అందమైన లోకాన్ని ఎన్నో రోజులు చూడలేకపోవచ్చు. ఆస్తుల అమ్మకానికి పెట్టాను. నా కళ్ళు కనిపించవన్న ఒక్క లోటు తప్ప మీకు ఎలాంటి బాధ కలిగించకుండా చూసుకుంటాను అన్నాడు. పద్మ శ్రీనివాస్ని శిలలా చూస్తుండిపోయింది. డాక్టర్ శ్రీనివాస్ ఇండియాకి రాగానే చేసిన మొదటి పని ఇంటి నిర్మాణం. అందుకు స్థలం కొన్నాడు. మిత్రుల సహాయంతో ప్లాన్ ఎలా ఉండాలో వివరించి గీయించాడు. అనుమతులు తీసుకువచ్చాడు. తన కళ్ళు కనిపించటం లేదన్న భావాన్ని రానియలేదు. పిల్లలిద్దరి పేరు మీద, పద్మ పేరు మీద విడివిడిగా ఆస్తులు తీసుకున్నాడు. పొలాలు కొన్నాడు. పునాదులు తీశారు. దానికి ముందు పద్మతో పూజ చేయించారు. నీటి కోసం బోర్ తవ్వకం దగ్గర నుండి అన్ని పనులు తనే చేయించుకున్నాడు. 3 అంతస్తుల భవన నిర్మాణం చేపట్టాడు. ఉదయం రావటం, అక్కడ కుర్చీలో కూర్చోవటం, గోడలు తడపటం, ఇంటీరియర్ డిజైనింగ్ నుంచి అన్నీ తన సూచనల ప్రకారమే జరగాల్సిందే. చేసేవారికి ఆశ్చర్యం కలిగింది. పిల్లల్ని మంచి స్కూల్లో జాయిన్ చేశాడు. పని మనుషులకు కొదవలేదు. ఇంటి పనుల నుండి పిల్లల్ని చూసుకోవటం వరకు అన్నీ వాళ్ళు చూసుకుంటారు. ఓ పోర్షన్ నిర్మాణం పూర్తవగానే అద్దె ఇంటి నుంచి సొంత ఇంటికి మారిపోయారు. పద్మకిప్పుడు తీరిక దొరికింది పూర్తిగా. ఆ రోజు రాత్రి పద్మ శ్రీనివాస్ని అడిగింది, నాకు బీఈడి చేయాలని ఉంది. సంతోషం పద్మ, అలాగే చదువుకో అన్నాడు. అప్పుడు పద్మకు ఆనందం కలిగింది. ఆ ఉద్వేగంలో శ్రీనివాస్ చేతులు అందుకుని గట్టిగా నొక్కి అతని నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. చాలా రోజుల తర్వాత శ్రీనివాసులో రక్తం పరుగులు తీసింది. అతని కళ్ళల్లో ఓ భావోద్వేగం. అప్పుడే పద్మ అతని కళ్ళల్లోకి చూసింది. జీవం లేని కళ్ళలా ఉన్నాయవి. కాలేజీలో చేరాక అంత కొత్తగా అనిపిస్తుంది పద్మకి.
కొత్త కొత్త అనుభవాలు ఎదురవుతున్నాయి. అమెరికాకి ఇండియాకి మధ్య తేడా ఏమిటో తెలిసి వస్తుంది. తను అమెరికా వెళ్ళినప్పటికీ ఇప్పటికీ ఇండియాలో చాలా మార్పులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా అక్కడి వారు దివ్యాంగుల్ని చులకనగా చూడరు. వారి వ్యక్తిత్వాలను భూతద్దంలో చూడరు. వీలైనంత సహాయం చేస్తారు, సేవ చేస్తారు. బీఈడీ చేయటం వల్ల తనకు వచ్చిన కష్టాల్ని అధిగమించవచ్చు అనుకుంది. తనకు ఆర్థిక బాధలేమీ లేవు. కానీ తను సేద తీరటానికి చదువుకోవాలనుకుంది. శ్రీనివాస్ గురించి ఆమె తోటి వారికి తెలిసిపోయింది. అలాంటి వారి స్పందనలు విన్నప్పుడు రాత్రిపూట తనలో తానే ఏడ్చేది. ఇంత అందమైన గృహిణికి ఆ గుడ్డివాడు భర్త. ఎవరి కోసం అందం, ఎవరి కోసం ఖరీదైన చీరలు, అలంకారాలు అని గుసగుసలు వినిపిస్తున్నప్పుడు రంపంతో కోస్తున్నంత బాధ కలిగేది. శ్రీనివాస్ చూడలేనంత మాత్రాన తన జీవితం ఎందుకు పనికిరానిదైపోతుందా? వీళ్లలో రేపు పిల్లలకు పాఠాలు చెప్పవలసిన వాళ్ళు ఇంకా పెళ్లి కాని వారు ఉన్నారు. ఈ కాబోయే ఉపాధ్యాయులు అలాంటి ఆలోచనలతో ఉన్నారా? రేపటి వీళ్ళు బతుకుల గురించి ఏం ఆలోచిస్తున్నారు? వద్దు వద్దు, నాకు ఈ చదువు వద్దు అనుకుంది. ఈరోజు శ్రీనివాస్కి చెప్పేస్తాను, ఇక నేను కాలేజీకి వెళ్ళనని అన్న నిశ్చయానికి వచ్చింది. అప్పుడు పద్మకి వినోద్ గుర్తు వచ్చాడు. వినోద్ పద్మ కంటే చిన్నవాడు. అతనికి క్లాసులో ఎంతోమంది అభిమానులున్నారు. అతని అధ్యయనం, వ్యక్తిత్వం, సంస్కారం లెక్చరర్స్ని కూడా ఆకట్టుకుంటాయి. అతను తన చదువు గురించి తప్ప ఇతరుల గురించి పట్టించుకోడు. వ్యక్తిగత విషయాల గురించి తెలుసుకోడు. అతను మిగతా వారిలా పద్మకేసి ఆ బాగా చూడడు. ఇతను మంచి కుటుంబం నుంచి వచ్చి ఉంటాడు అనుకునేది. ఇప్పటి వరకు అతనితో మాట్లాడలేదు. ఈ బీఈడిలో పద్మకు అర్థం కాని linguistics. Linguistics are defined as the study on language. It's includes the study of grammar, syntax and phonetics. ధ్వనుల నుండి పుట్టే శబ్దాలను అర్థం చేసుకోవాలంటే రీసెర్చ్ చేయాలి. అది పద్మకు కష్టంగా ఉండేది. ఈ సబ్జెక్ట్లో వినోద్ ప్రతిభావంతుడు. ఆ రోజు రాత్రి శ్రీనివాస్కి చెప్పింది, నాకు వినోద్ అనే స్టూడెంట్ దగ్గర ఈ సబ్జెక్ట్ నేర్చుకోవాలని ఉంది. దాందేముంది, మనకు కావాల్సింది పరిజ్ఞానం, అది ఎవరి నుండైనా నేర్చుకోవచ్చు అన్నాడు శ్రీనివాసు. అప్పుడు అతన్ని ఆలింగనం చేసుకుంది. ముందుగా పద్మ వినోద్ని పలకరించింది. మీ దగ్గర నేను లింగ్విస్టిక్స్ నేర్చుకోవాలనుకున్నాను అంది. నన్ను ఎందుకంత పెద్దవాడిని చేస్తున్నారు అన్నాడు. మీరు నాకంటే చిన్నవారని తెలుసు, అయినా కొన్ని విషయాల్లో మీకు పట్టు ఉంది. మీరు కూడా మంచి మార్కులు వస్తున్నాయని నాకు తెలుసు అన్నాడు వినోద్. లింగ్విస్టిక్స్ నాకు బోధపడ్డం లేదు, మనం మాట్లాడుకోవచ్చు అన్నాడు. ఇద్దరు ఫోన్ నెంబర్లు మార్చుకున్నారు. పద్మాజీ భాషను సైంటిఫిక్గా స్టడీ చేయాలి, ఫొనెటిక్స్కి చెందిన గ్రామర్ తెలుసుకోవాలి. మానవుల భాషకు ధ్వనులకు ఓ పోలిక ఉంటుంది. ఎండుటాకులు భూమి మీద పడేటప్పుడు వచ్చే శబ్దం, కిటికీ తలుపులు మూస్తే మరో శబ్దం, ఇలా అనేక ధ్వనులు వాటి నుంచి వచ్చే మనుషుల భాషకు చెందిన చరిత్ర అంతా ఉంటుంది అంటూ ఉదాహరణతో చెప్పేవాడు. 2 సంవత్సరం పూర్తి కావస్తుంది. డాక్టర్ శ్రీనివాస్ నిర్మిస్తున్న మూడంతస్తుల భవంతి కూడా పూర్తయింది.
అది చూసిన వారు శ్రీనివాస్ని అభినందించకుండా ఉండలేకపోయారు. గార్డెన్ నుంచి రూఫ్ గార్డెన్ దాకా అన్ని పద్ధతి ప్రకారం, కొలతల ప్రకారం నిర్మించినట్లు ఉంటుంది. తను నిర్మించిన ఇంటిని తను చూసుకోగలిగి ఉంటే ఎంత బాగుండేది అనుకున్న వారు ఉన్నారు. పద్మ ఆలోచనలో మార్పు వచ్చింది. అప్పటి వరకు ఓ నిస్తేజం. ఎవరి కోసం తన జాగ్రత్తలు తీసుకోవాలి? మంచి బట్టలు ఎందుకు కట్టుకోవాలి? ఎందుకు అలంకరించుకోవాలి? తను చూడవలసిన కళ్ళు చీకటితో నిండిపోయాయి కదా అనుకున్నప్పుడు కలిగిన విరక్తి నుంచి బయటపడింది. అది బయటి వారికి తెలుస్తుంది. కళ్ళు కనిపించకపోయినా శ్రీనివాస్కి మార్పు అర్థమవుతుంది. పద్మ మాటల్లో, తను వాడే సెంట్ పరిమళంలో ఏదో మార్పు. శ్రీనివాస్కి సంతోషాన్నిచ్చింది. పద్మ స్తబ్దత నుంచి బయటపడింది. ఆమె ఆనందంగా ఉంటేనే పిల్లలు తను సంతోషంగా ఉండగలుగుతాము అనుకున్నాడు. ఓ రోజు వినోద్ని ఇంటికి తీసుకువచ్చి శ్రీనివాస్కి పరిచయం చేసింది. అతను మాట్లాడుతుంటే శ్రీనివాస్కే ఓ ఆరాధన కలిగింది. పద్మ తమ ఇంటినంత దగ్గరుండి చూపించింది వినోద్కి. గొప్ప అభిరుచి ఉంది మీకు. మీరు చేసుకున్న ఏ ఎన్నికైనా అద్భుతమన్నాడు. అప్పుడు పద్మలో ఓ రకంగా, శ్రీనివాస్లో మరో రకంగా స్పందనలు కలిగాయి. క్రమంగా వినోద్ రాకపోకలు పెరిగాయి. ఇద్దరు కలిసి చదువుకుంటారు. శ్రీనివాస్ ఒంటరిగా ఉంటున్నాడు. అతనిలో రకరకాల ఆలోచనలు. పద్మ పిల్లల గురించి పట్టించుకోవడం తగ్గిపోయింది. అంత గాఢంగా చదువులో కూరుకుపోయిందా? తనను కూడా పట్టించుకోవడం మానేసింది. ఇద్దరు విభిన్న వ్యక్తులు ఓ కప్పు కింద బతుకుతున్నట్లు ఉంది. ఇప్పుడేం చేయాలి? ఈ దూరాన్ని ఎలా తగ్గించుకోవాలి? వందలాది గుండెల కదలికల్ని మార్చినవారు, పూడుకుపోయిన రక్తనాళాలకు స్టంట్లు వేసినవాడు తన జీవితానికి చెందిన విషయంలో నిర్ణయం తీసుకోవడానికి ఊగిసలాడుతున్నాడు. ఆ రోజు నీళ్ల ట్యాంక్కి ప్రాబ్లం వచ్చింది. శ్రీనివాస్ పైకి వెళ్ళాడు. అది చిన్న సమస్య. పూర్తి చేసి కిందికి వచ్చాడు. అలవాటుగా తన గదికి వెళ్ళబోయాడు. తలుపు లోపల గడియ వేసి ఉంది అని అర్థమైంది. పైకి వెళ్ళేటప్పుడు చెప్పులు వేసుకోవటం కూడా మర్చిపోయాడు. పద్మ అని పిలవబోయి ఆగాడు. లోపల నుండి వినోద్ మాటలు వినిపిస్తున్నాయి. పద్మ అన్నాడతను. వినోద్ పద్మల మధ్య పరిచయం ఏకవచనంలోకి మారి ఎన్ని రోజులైంది అనుకున్నాడు శ్రీనివాసు. నన్ను మార్చేశావు. నీ సౌందర్యం నన్ను కదిలించింది. భగవంతుడు ధ్వనుల్ని సృష్టించినట్లు నిన్ను సృష్టించాడు. మనం ట్రెడిషనల్గా మానవుల భాషను అధ్యయనం చేస్తాం. It's an interplay between sound అంటున్నాడు. శ్రీనివాస్ చెవులు మాత్రం పనిచేస్తున్నాయి. లోపల నుంచి ఏవో ధ్వనులు. An attempt to damage a reputation అనుకున్నాడు. అతను లాన్లోకి వచ్చాడు. అక్కడ కుర్చీలో కూలబడిపోయాడు. అతని అంతరంగం హెచ్చరికలు పంపుతుంది. రెడ్ హ్యాండెడ్గా పట్టుకో పద్మని, వినోద్ని దోషులుగా నిలబెట్టు. నువ్వు చూడలేకపోవచ్చు కానీ పద్మ సౌందర్యం నీది అంటూ లోపల నుంచి పొంగుకొస్తున్న ఆవేశాన్ని అణుచుకున్నాడు.
ఇద్దరిని అల్లరి చేయగలడు, మహా అయితే చంపగలడు. అంతకు మించి ఏం చేయగలడు? కానీ ఇప్పుడు పద్మ తనదేనా? ఆమె సౌందర్యం తనదేనా? పద్మ సౌందర్యం వినోద్ది మాత్రం ఎలా అవుతుంది? ఇద్దరు ఇష్టపడినప్పుడు ఆ బంధం నేరం కాదని కోర్టు తీర్పు చెప్పింది. ఈ బంధాలను ఎవరు కాపాడాలి? అంతలో ట్యూషన్ నుంచి పిల్లలు వచ్చారు. నాన్న అంటూ శాలిని వచ్చి హృదయం మీద వాలిపోయింది. ఒక్కడివే ఇక్కడున్నావేంటి అని అడుగుతుంది. హరీష్ వెనక నుంచి భుజం మీద చెయ్యి వేశాడు. ఎందుకు ప్రపంచం తన ముందుకు వెనక ఉందనిపించింది. అంతలోనే వీళ్ళు కూడా రెక్కలు రాగానే ఎగిరిపోతారా అనుకున్నాడు. అమ్మా అంటూ ఇద్దరు పరుగులు తీస్తున్నారు. రాత్రంతా నిద్రలేదు శ్రీనివాస్కి. అతనిలో రకరకాల ఆలోచనలు, చిన్నప్పటి నుంచి తను అంటిపెట్టుకున్న ఆధ్యాత్మిక భావనలు. ఇక్కడ తన అవసరం లేదు, ఇక నిష్క్రమించాలి. కళ్ళు కనిపించని వారు కూడా సమాజానికి సేవ చేయగలరు. పిల్లలు గుర్తుకు వచ్చారు. వారిలో సగం రక్తం పద్మది. ఏం చేయాలో తనే నిర్ణయించుకుంటుంది. ఇప్పటికైనా పద్మ జీవితం పరిపూర్ణమైతే సంతోషమే. కానీ ఆ పరిపూర్ణత ఓ కామాలా మిగిలిపోతే అంతకు మించి ఆలోచించడానికి అతని మనసు అంగీకరించలేదు. ఇప్పుడు నిర్మాకారాన్ని, క్షమను ప్రాక్టీస్ చేయాలి. కేవలం వివాహ బంధం రక్తబంధమే కాదు, రక్తం ఉన్న జీవులందరూ అన్ని తన కుటుంబమే. ఆ క్షణంలో శ్రీనివాస్కి తన మార్గమేమిటో బోధపడింది. ఋషికేశ్ దిశగా మబ్బుల మధ్య విమానం సాగిపోతుంది. సృష్టి ఆగదు, కన్నీళ్లు ఆగవు, కానీ వాటి దిశ మాత్రం మారుతూ ఉంటుంది. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.